Hello and welcome to H M T V digital. మామూలుగా సినీ ఇండస్ట్రీలో ఓ ట్రైలర్కో, ఒక టీజర్కో లేదా ఒక లిరికల్ సాంగ్కో మిలియన్స్ ఆఫ్ వ్యూస్ రావడం చూస్తూ ఉంటాం. అండ్ చాలా చాలా మంది చూస్తూ ఉంటారు. అదొక రికార్డు సృష్టిస్తూ ఉంటుంది. వాళ్ళ రికార్డులు వాళ్లే బ్రేక్ చేసుకు వెళుతూ ఉంటారు కూడా చాలామంది సినీ స్టార్స్. మరి ఇప్పుడు ప్రస్తుతానికి యాజ్ ఆన్ టుడే నెట్లో అండ్ అటు యూట్యూబ్లో కానీ అండ్ మరీ ముఖ్యంగా ట్విట్టర్లో కానీ అండ్ ఇన్స్టాలో కానీ చాలా చాలా పాపులర్ అవుతోంది ఒక సినిమా పోస్టర్. ఎస్, ఒక సినిమా పోస్టర్ ఏమిటి అంత పాపులర్ అవడం ఏంటి అనుకుంటున్నారా? దాని డీటెయిల్స్ ఏమిటంటే, ప్రస్తుతానికి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హవా అయితే బాగా నడుస్తుందని చెప్పొచ్చు. పుష్ప పాత్రలో బన్నీని చూసినటువంటి ఆడియన్స్ అంతా కూడా మళ్ళీ ఆయన్ని ఎప్పుడెప్పుడు తెరపై చూద్దామా అంటూ తెగ ఎదురు చూస్తున్నారు. అందుకే పుష్ప టూ మూవీకి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా చాలా క్రేజ్ వచ్చేసింది. మరి పుష్పతో సంచలన విజయం అందుకున్నటువంటి అల్లు అర్జున్ ఇండియన్ సినిమాలో ఈ ఏడాది వచ్చినటువంటి the best first look ఏది అంటే ఎవరైనా సరే పుష్ప టూ ఫస్ట్ లుక్ అని ఠక్కున చెప్తారు. అంతలా ఫస్ట్ లుక్ పోస్టర్ పాపులారిటీ అయింది. దేశవ్యాప్తంగా మొత్తం మూవీ లవర్స్ అందరినీ కూడా ఈ పోస్టర్ విపరీతంగా అట్రాక్ట్ చేసింది. అండ్ దీని వెనక అసలు కారణం ఏంటంటే అందులో అల్లు అర్జున్ వేసిన గెటప్. ఎస్, శక్తి స్వరూపుడి మాదిరిగా ఒక చీర కట్టుకుని, చేతులకు గాజులు వేసుకుని, అలాగే ఒంటి నిండా ఆభరణాలు పెట్టుకుని, మెడలో పూలు, నిమ్మకాయల దండలతో అంటే నిమ్మకాయల మాలలతో అల్లు అర్జున్ ఆ పోస్టర్లో కలర్ఫుల్గా కలర్ఫుల్ టింట్లో కనిపించారు. అసలు ఇలాంటి ఫస్ట్ లుక్ పోస్టర్ని తెలుగు మూవీస్లోనే కాదు, టోటల్గా ఇండియన్ సినిమాల్లో కూడా ఇప్పటివరకు ఎవరూ చూడలేదు. అందుకే దేశవ్యాప్తంగా ఈ పోస్టర్ చాలా చాలా బాగా ట్రెండ్ అయింది, పాపులర్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఇదే పోస్టర్ జాతీయ స్థాయిలో అంటే నేషనల్ వైడ్, నేషనల్ లెవెల్లో ఒక రికార్డ్ అయితే నమోదు చేసింది. అది కూడా ఇన్స్టాగ్రామ్లో అత్యధిక లైక్స్ పొందినటువంటి ఫస్ట్ లుక్ పోస్టర్గా Pushpa two first look poster record create చేసిందని చెప్పొచ్చు. ఇక ఇప్పటివరకు ఇన్స్టాగ్రామ్లో ఏడు మిలియన్ల పైబడి లైకులు పొందినటువంటి ఈ పోస్టర్ అత్యధిక లైకులు వచ్చిన పోస్టర్గా నిలుస్తోంది. ఇది all time nation wide record అని కూడా మూవీ యూనిట్ ప్రకటించింది, సంబరపడుతోంది. అండ్ ఈ మేరకు సోషల్ మీడియా ద్వారా ఒక ప్రకటన కూడా చేసింది. ఈ ప్రకటనతో ఐకాన్ స్టార్ ఫ్యాన్స్ అంతా కూడా ఫుల్ ఖుషీలో మునిగి తేలుతున్నారు. మరి ఆఫ్టర్ ఆల్ పోస్టరే, అఫ్ కోర్స్ ఆఫ్టర్ ఆల్ పోస్టరే అని కూడా అనకూడదేమో, ఎందుకంటే ఈ మూవీ అంత హిట్ అయింది కాబట్టి పుష్ప, దాని మీద అన్ని అంచనాలు ఏర్పడడం కూడా తప్పేం లేదు. మరి ఈ పుష్ప టూ పోస్టర్ మాత్రం ఇంత ఇన్ని రకాల రికార్డులు క్రియేట్ చేస్తుంది అంటే ఫ్యూచర్లో సినిమా రిలీజ్ అయ్యాక ఎన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో అని బన్నీ ఫ్యాన్స్ అంతా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అండ్ తమ హీరో ఖాతాలో ఇంకా ఇంకా చాలా హిట్స్ వేస్తామని కూడా ఫేవరెట్స్ అంతా అంటున్నారు. పుష్ప టూ అయితే ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉంది. అండ్ పాన్ ఇండియా మూవీగా విడుదలైనటువంటి పుష్ప విడుదలైన దాదాపు అన్ని భాషల్లో కూడా ఘన విజయాన్ని అందుకుంది. దీంతో పుష్ప టూ కోసం అన్ని భాషల్లో కూడా ప్రేక్షకులంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తున్నారు. అందుకే ఫస్ట్ పార్ట్ని మించేలా రెండో పార్ట్ కూడా ఉండాలని దర్శకుడు సుకుమార్ చాలా గట్టిగా కష్టపడుతున్నారు. ఎక్కడా రాజీ పడకుండా సినిమాని తెరకెక్కిస్తున్నారు అందరూ. అండ్ ఆంధ్ర ఒడిషా సరిహద్దుల్లో అయితే ఈ మధ్య కొన్ని యాక్షన్ పార్ట్, యాక్షన్ సీన్స్ కూడా తెరకెక్కించింది చిత్ర బృందం. ప్రస్తుతం రామోజీ ఫిల్మ్ సిటీలో వేసిన ఒక పెద్ద సెట్లో చిత్రీకరణ జరుగుతోందని కూడా సమాచారం. ఇదిలా ఉంటే ఫస్ట్ లుక్ పోస్టర్లో అల్లు అర్జున్ గెటప్కు స్ఫూర్తి తిరుపతిలో ప్రతి సంవత్సరం జరిగేటువంటి ప్రతిష్టాత్మక పవిత్రమైన గంగమ్మ జాతర అని కూడా ఆ మధ్య కొన్ని వార్తలు వచ్చాయి. ఎందుకంటే గంగమ్మ జాతరలో మగవాళ్ళు విచిత్ర వేషధారణలతో కనిపిస్తూ ఉంటారు, మనకు తెలుసు. మరి ఈ గంగమ్మ జాతరలో ప్రతి ఒక్కళ్ళు వేసుకునేటువంటి గెటప్ స్ఫూర్తిగా సుకుమార్ దీన్ని డిజైన్ చేశారా ఈ పోస్టర్లో అల్లు అర్జున్ అని కూడా కొన్ని వాదనలు వినబడుతూ ఉన్నాయి. అండ్ గంగమ్మ జాతరలో మగవాళ్ళంతా కూడా మహిళల మాదిరిగా చీ చీరలు అవి కట్టుకుని ముస్తాబవుతూ ఉంటారు. మరి అదే గెటప్లో గంగమ్మకు మొక్కులు కూడా చెల్లించుకుంటారు వాళ్ళు. అలాగే పుష్ప కథ అంతా కూడా చిత్తూరు జిల్లా, తిరుపతి ఈ పరిసర ప్రాంతాల్లోనే సాగుతోంది. సో గంగమ్మ జాతరను కూడా పుష్ప టూలో మిక్స్ చేశారట సుకుమార్. ఏదేమైనా కూడా అమ్మవారి రూపంలో అల్లు అర్జున్ కట్టి పడడమే కాదు, సంచలనాలు కూడా సృష్టిస్తున్నాడు. పోస్టర్లతో కూడా రికార్డులు సృష్టిస్తున్నాడు. ఇటీవలి కాలంలో ఒక పోస్టర్ ఇంత సంచలనం అయిందంటే అదేదైనా ఉంది అంటే ఖచ్చితంగా పుష్ప టూ పోస్టర్ అని చెప్పచ్చు.